ఈ మధ్యకాలంలో ఐఏఎస్ ఐపీఎస్లకి ప్రాధాన్యం తగ్గిపోతుంది. ఐఏఎస్ ఐపీఎస్లు జైలు పాలవుతున్నారు, కేసులు ఎదుర్కొంటున్నటువంటి సిచ్యువేషన్. నిజంగా ఒక ఐఏఎస్ ఐపీఎస్ తలుచుకుంటే వాళ్ళు పనిచేసినటువంటి ప్రాంతాలను అద్భుతమైనటువంటి ప్రాంతాలుగా తీర్చిదిద్దగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు వాళ్ళలో ఉన్నాయి. కానీ అవన్నీ కూడా వదిలేసి ప్రజలను పక్కన పెట్టి రాజకీయ నాయకులతో కలిసి తిరగడం కారణంగా ఈరోజు ప్రజాస్వామ్య వ్యవస్థకి ఒక విఘాతం కలుగుతుంది. అంతేకాకుండా వాళ్ళు కూడా జైలు పాలు కాక తప్పడం లేదు. సో ఈ ఇష్యూస్ని మనం ఏ విధంగా చూడొచ్చంటారు అయ్యప్ప స్వామి గారు?
ఇప్పుడు మనం ఏటా కేంద్రం నిర్వహించేటువంటి అఖిల భారతదేశ సర్వీసులు, ఆల్ ఇండియా సర్వీసులు, దేశంలోనే అత్యున్నతమైనటువంటి సర్వీసులు, వాళ్ళకి సుపీరియర్ పవర్స్ ఉంటాయని ఒక ఐఏఎస్ ఐపీఎస్ అయితే వాళ్ళ తరతరాలు కూడా చెప్పుకోవచ్చు అని అంత గొప్పగా ఐఏఎస్లు ఐపీఎస్ని మన సమాజం కీర్తిస్తూ ఉంది. అటువంటి ఐఏఎస్లు గతం ప్రభుత్వంలో కానీ ప్రస్తుత ప్రభుత్వంలో కానీ కొన్ని కారణాల వల్ల వాళ్ళు తప్పులు చేశారని చెప్పి వాళ్ళు జైలు శిక్షలు వేయడం అనేది భవిష్యత్తులో ఐఏఎస్లు ఐపీఎస్లకి అలా స్వేచ్ఛ అనేది ఉంటుందా? కీలుబొమ్మలుగా మారిపోతారు ప్రజాస్వామ్య వ్యవస్థలో, రాజకీయ నాయకులకి బందీ అయిపోయారని చెప్పి ఒక నానుడైతే ఖచ్చితంగా ఉంది. అది నిజమైంది ఈ రోజు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ సర్వీసులు, అఖిల భారత సర్వీసులకి స్వేచ్ఛ అనేది ఖచ్చితంగా ఉండాలండి. వాళ్ళకి ఒక జిల్లా ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ హోదాలో, ఒక జిల్లా మ్యాజిస్ట్రేట్ హోదాలో పనిచేసేటువంటి అధికారులు ఈ రోజుని వాళ్ళే జైలుకు వెళ్ళడం, చిన్న చిన్న కారణాలకు కూడా కోర్టులకి హాజరవడం ఎన్నో చూస్తూ ఉన్నాయండి. ఇప్పుడు ఏంటంటే చాలా ఎస్ఐ కానీ ప్రతి అధికారి కూడా అండి, కింద స్థాయి వరకు కూడా అందరూ కూడా ఆ, రాజకీయ నాయకులు ఏం చెప్తే అది చేస్తున్నారు. ఇప్పుడు త్రీ not seven కేసులు కూడా ఉన్నాయండి, అటెంప్ట్ టు మర్డర్ కేసులు ఉన్నాయి, మర్డర్ కేసులు ఉన్నాయి. ఇటువంటి కేసుల్లో కూడా అరెస్ట్ చేయకుండా వాళ్ళు ఉండటం, రాజకీయ నాయకులు ఏ తప్పు చేసినా సరే అధికారం ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలోకి వెళ్ళిపోవటం వల్ల బలి పశువులు అయ్యేది అధికారులు మాత్రమే అండి. రాజకీయ చదరంగంలో బలైపోయేది అధికారులే అని మనం ఎప్పుడూ చెప్పచ్చు. ఉన్నత స్థాయి అధికారులకి అనేక వేధింపులండి. చాలా గ్రామాల్లో విలేజ్ సెక్రటరీలు కానీ విఆర్ఓలు కానీ మొత్తం అందరినీ చూస్తున్నాం అండి. అంటే గ్రామీణ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా అధికార పార్టీ యొక్క వేధింపులు, వాళ్ళు చెప్పిన పని చేయాలి. ఇప్పుడు అంతెందుకంటే మనం పెరవల్లో కూడా ఒక త్రీ not seven కేసులో నిందితులకి ఈ రోజున మండల ప్రెసిడెంట్లు ఇచ్చారు. వాళ్ళ కొనసాగిల్లోనే నెల రోజులైనా సరే ఆ నిందితుల్ని అరెస్ట్ చేయలేదు పెరవలి పోలీస్ స్టేషన్లో అండి. ఇట్లా ప్రతి చోట కూడా ఎక్కడైతే నిందితులు చిన్న చిన్న కేసులకి, చీటింగ్ కేసు, ఫోర్ ట్వంటీకి కూడా నో ఫార్టీ వన్ నోటీసులు ఇవ్వకుండానే డైరెక్ట్ అరెస్ట్ చేయలేని కేసుల్లో అరెస్ట్ చేస్తున్నారు. ఈ వేధింపుల పర్వం అనేది అంటే రాజకీయాల నుంచి ఐఏఎస్లు ఐపీఎస్లకి పూర్తి స్వేచ్ఛ అనేది ఖచ్చితంగా ఉండాలి. దీని మీద ఐఏఎస్లు ఐపీఎస్లు వాళ్ళకు కూడా
అంటే ఇక్కడ ఒకటి అయ్యప్ప గారు, స్వేచ్ఛ అనేది ఎవరు ఇవ్వరు. ఫస్ట్ వాళ్ళకు ఒక మాన్యువల్ ఉంటుంది, ఆ మాన్యువల్కి అనుకూలంగా వాళ్ళు పనిచేయాలి. ఫస్ట్ వాళ్ళ ఆత్మ ప్రబోధం అనేది ఒకటి ఉంటుంది. సో ఆత్మ ప్రబోధానుసారం వాళ్ళు పనిచేయాల్సి ఉంటుంది. అంతేగాని నాకు ఏదో అత్యున్నతమైనటువంటి పదవిస్తారు, లేకపోతే నేను చెప్పినట్టు ప్రభుత్వంలో ఒక కీలకమైనటువంటి బాధ్యతల్లోకి నేను వెళ్ళిపోతాను అనేటటువంటి ఒక ఉద్దేశంతో వీళ్ళే రాజకీయ నాయకులు ప్రేరేపిస్తున్నారు. అంటే వ్యవస్థల్ని మేమే నడిపిస్తున్నాం అనేటటువంటి ఒక క్రియేషన్లో భాగంగా రాజకీయాలతో కలిసి చట్టాపట్టాలు వేస్తున్నటువంటి పరిస్థితి. మీరు చెప్పినటువంటి ఏదైతే ఒక ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ మాత్రం ఒక స్థాయి అధికారుల వరకు ఓకే, కానీ ఐఏఎస్ ఐపీఎస్ల పరిస్థితి అలా కాదు. సో ఇక్కడ ఇంకొక విషయం, సామాజిక వర్గాల వారీగా ఐఏఎస్లు ఐపీఎస్ను విడగొట్టినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం గతంలో. సో ఇవన్నీ కూడా వ్యవస్థల్ని సర్వనాశనం చేస్తున్నాయి. ప్రజలకు ఈరోజు అందాల్సినవి అందటం లేదు అనేది ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. దీని గురించి చెప్పండి.
ఇది హండ్రెడ్ పర్సెంటేజ్ అండి. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్లు మనం చూసుకున్నట్లయితే ఐఏఎస్ మీరు ఒక మాట అన్నారు, ఐఏఎస్కి స్వేచ్ఛ ఉండాలి. నిన్న యాభై తొమ్మిది సార్లు ఒక ఐపీఎస్ ఒక ఐఏఎస్ అధికారులు ట్రాన్స్ఫర్ అయ్యి వాళ్ళ జీవితంలో మంచి పదవులు అనిపించలేదని, వాళ్ళ ప్రజలకు మేము ఏం చేయలేకపోయామని, నిజాయితీగా ఉన్నందుకు యాభై తొమ్మిది సార్లు ట్రాన్స్ఫర్ చేశారని ప్రతి ఆరు నెలలకని ఇటువంటివి ఉంటాయి. ఇప్పుడు ఐఏఎస్లు కూడా ఐపీఎస్లు కూడా సామాన్య మానవులే కదండి, వాళ్ళు కూడా వాళ్ళు కూడా కుటుంబాలు ఉంటాయి కదా. ఇప్పుడు రాజకీయ నాయకులకి ఎందుకు భయపడుతున్నారంటే వాళ్ళని బదిలీలు చేస్తే వాళ్ళ పిల్లల చదువులు ఉంటాయండి, మళ్ళీ ఇంకో చోట చదివించుకోవాలి, కుటుంబంలో అంతమాటు మారుతూ ఉంటే వాళ్ళకి కుటుంబం యొక్క ఆర్థిక భారం కూడా వాళ్ళ మీద పడుతూ ఉందండి. వాళ్ళు కూడా ఎంత సుపీరియర్ ఆఫీసర్లైనా వాళ్ళ కుటుంబ పరిస్థితులు ఇంకా ఇతర కారణాలు దృష్టిలో పెట్టుకుని రాజకీయ నాయకులు ఏం చెప్తే అది చేస్తున్నారు. నేను ఒకటే చెప్తానండి, స్వేచ్ఛ అనేది లేదు అని చెప్తున్నాను. ఇంకోటి, మీరు ప్రజలకి రాజకీయ నాయకులకి మధ్యలో వారధిగా పనిచేసేటువంటి ఈ వ్యవస్థకి పూర్తిగా స్వేచ్ఛ ఇవ్వాలని ఒకటి మీడియా ద్వారా ప్రైమ్ నైన్ మీడియా ఛానల్ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మనం ఆల్రెడీ గతంలో చూసాం, ఏంటి జేడి లక్ష్మీనారాయణ గారు కొంతమందిని ఆ జేడి లక్ష్మీనారాయణ గారు అరెస్ట్ చేసినటువంటి కేసులు ఈడీగా ఉండి కొన్ని కేసులు ఇన్వెస్టిగేషన్ చేసిన దాఖలాలు కూడా చూసాం. అప్పుడు ఆయన మీద ఎన్నో ప్రెజర్స్, ఆయన ఆస్తుల మీద కూడా కొంతమంది నిఘా పెట్టి ఆక్రమించుకున్నటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. ఏదన్నా ఒక కేసులు చేస్తే మళ్ళీ వాళ్ళ అధికారంలోకి వస్తే వీళ్ళని వేధిస్తున్నారు. మనం గతంలోనే చూసాం కదండి, ముఖ్యమంత్రి కాకముందే ముఖ్యమంత్రులు కొంతమంది పోలీసులకి మేము మళ్ళీ వచ్చింది మా ప్రభుత్వమే, నువ్వేం చేస్తావో చెయ్యని అట్లా వార్నింగ్లు ఇవ్వడం, వచ్చి రాగానే వాళ్ళని కేంద్రంతో మాట్లాడి వాళ్ళ లూప్ లైన్ లో వేయడం, వాళ్ళకి భద్రత కల్పించకపోవడం, వాళ్ళ పిల్లలకి సీట్లు కానీ లేకపోతే పిల్లలు వాళ్ళ పిల్లల్ని కూడా వేధించడం అనేది మనం చూస్తూ ఉన్నాం అండి. మరి ఇటువంటి వ్యవస్థలో పోలీసులు కానీ ఐఏఎస్లు కానీ ఎలా స్వేచ్ఛగా పనిచేస్తారండి? ప్రజలకి ఏం చేయలేకపోతున్నారండి.
యా ఓకే.
ఎందుకంటే నా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారండి, వాళ్ళంతా కూడా బాధపడుతున్నారు. నేనేంటంటే ఆల్రెడీ సివిల్ సర్వీస్ ప్రిపేర్ అయ్యాను.
చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు ఒక మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. కోటిపల్లి అయ్యప్ప స్వామి గారు, మీరు ఒక మాట అన్నారు కాబట్టి మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒత్తిళ్ళు ఒత్తిళ్ళు అని మనం అనుకున్నంత వరకు కూడా వీళ్ళలో మార్పు రాదు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. రజనీ సేక్రీ సిబల్ అనేసి హర్యానా క్యాడరు ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు. ఈయన జేబీటీ కుంభకోణం అంటే అక్కడ ఉన్నటువంటి టీచర్స్కి సంబంధించిన నియామకాల్లో కుంభకోణం జరిగింది హర్యానాలో.
ఉమ్.
దాని మీద ఆ కుంభకోణాన్ని ఆయన వెలికితీసి దర్యాప్తు చేస్తే ఆయన మీద కేసులు నమోదయ్యాయి, ఛార్జ్షీట్లు నమోదయ్యాయి. అయితే ఫైనల్గా సిబిఐ దర్యాప్తు చేస్తే అక్కడ ఉన్నటువంటి సీఎం దోషిగా తేలాడు. సీఎంని అరెస్ట్ చేయించినటువంటి పరిస్థితి ఒక ఐఏఎస్ అధికారి. మరి ఇంత పవర్ పెట్టుకొని ఎందుకు ఇంకా జీ హుజూర్ అనడం, ఇంకా ఎందుకు వాళ్ళకి పాదాక్రాంతం అయి పనిచేయడం, అంత అవసరమేంటి అసలు ఐఏఎస్ ఐపీఎస్లకి? దీని గురించి మాట్లాడండి.
ఐఏఎస్‌లకి అంత అవసరం ఏంటి అంటున్నారండి. మీరు ఆయన ఎంతో న్యాయ పోరాటం చేశారు.
ఎస్.
ఆయనకి ఎంతో కొన్ని చాలా మంది సహకరించారండి. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, మన రాష్ట్రంలో కూడా రమేష్ అని ఎన్నికల కమిషనర్ గా పనిచేశారు. అలాగే ఐఏ ఐపీఎస్ వెంకటేశ్వర్లు పనిచేశారు. వాళ్ళకి పోస్టింగ్ ఇవ్వకుండా ఎంతకాలం వేధించారు. వాళ్ళు ఎప్పటికి ఎప్పటికో రిటైర్ అయిపోయిన తర్వాత వాళ్ళ న్యాయ పోరాటం చేసి నిందితులు తెలుసుకుని కాలయాపన ఎంత జరిగిందండి. అటువంటి ధైర్యం అందరికీ ఉండదండి. ఎందుకంటే మీరు మీరు అదే చెప్తున్నానండి, ఐఏఎస్లకి సుపీరియర్ పవర్స్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు న్యాయ పోరాటం చేసి న్యాయం కోసం వెయిట్ చూస్తూనే ఉండాలండి. ఎప్పటికో జరుగుతుందండి. ఇప్పుడు మీరు ఆ చెప్పినటువంటి ఐపీఎస్ అధికారి దాదాపు ఇన్ని సంవత్సరాలు ఎంత డబ్బు ఖర్చు పెట్టి ఎంతమంది లాయర్ని ఈ ఎంత ఎంత వ్యవస్థని మేనేజ్ చేయగలిగారంటే దాదాపు ఒక కోటి ఎనభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టారండి ఆయన.
యా.
మరి అంత ఆర్థిక స్తోమత వేరే వ్యక్తులకు ఉంటుందండి? వేరే ఐపీఎస్లు ఐఏఎస్లకు ఉంటుందా?
ఓకే.
మరి అంత న్యాయ పోరాటం చేయాలి ఒక ముఖ్యమంత్రి మీద ఒక సామా సామాన్య ఐపీఎస్ ఐఏఎస్లు రాష్ట్ర స్థాయిలో హోదాలో పనిచేసేటువంటి వ్యక్తులకి అంత పవర్ ఉండాలంటే వాళ్ళు సుదీర్ఘకాలం పోరాటం చేయాలి.
ఓకే.
వాళ్ళకి ఆ వ్యవస్థలో ఉండేటువంటి ఇతర అధికారులు కూడా సహకరించాలి. అక్కడ ఎక్కడో రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఒక చోట సాధ్యపడిందండి.
యా.
అలాంటి ఇప్పుడు ఇంకా చూసుకుందామండి. ఇప్పుడు రాత్రి రాత్రే జడ్జిలను కూడా మేనేజ్ చేసి ఆ ఇచ్చేటువంటి తీర్పుల్లో కూడా ఇప్పుడు ముత్యాల రాజు గారు ఉన్నారండి. ఆయన దేశంలోనే ఆల్ ఇండియా సర్వీస్ అఖిల భారత సర్వీస్ లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. ఆయన ఆయన.
ఓకే.